మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో అందరికీ వందనాలు యొక్క ఆది కాండం నుంచి ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి అరవై ఏడు వచనములు మనం చదువుకుంటూ దేవుని స్తుతించాలని ఆశపడుతున్నాను నాతో పాటు మీరందరూ కూడా ఏకీభవించాలని కోరుతున్నాను ప్రార్థన మహాపరుషుతుడు మహాగణుడు అయిన దేవ ఈ ఘనమైన శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్థుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి యొక్క అధ్యాయం ద్వారా మేము నేర్చుకునే కృపను దయచేయండి అటు జ్ఞానమును మాకు ఇమ్మని అడుగుతున్నాం తండ్రి నాతో పాటు ఎవరైతే చదువుతూ ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించండి ఆశీర్వదించండి ప్రభా ప్రతి ఒక్క వాక్యాన్ని మేము అర్థం చేసుకుని వాక్యానుసారంగా నడుచుకునే కృపను మాకు దయ దయచేయమని నీ కృపలో వాడుకోమని ముందుకు కొనసాగే బిడ్లుగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి నీ కృపలో వాడుకోమని ఏసుపరిషుత నామంలో అడుగుచు ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి అమెన్ ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఒకటి నుంచి అరవై ఏడు వచనములు అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను అన్ని విషయములలోనూ టిహోవా అబ్రహామును ఆశీర్వదించెను అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో నీ చెయ్యి నా క్రింద పెట్టుము నేను ఎవరి మధ్య కాపురం ఉన్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారుడికి పెండ్లి చేయక నా స్వదేశం అందున్న నా బంధువుల యొక్కకు వెళ్ళి ఇశాకను నా కుమారునికి భార్యను తెచ్చినట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైన యహోవా తోడని నీ చేత ప్రమాణము నేను ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుని తీసుకుని పోవలేనా అని అడుగగా అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకుని పోకూడదు సుమి నా తండ్రి ఎంత నుండియు నేను పుట్టిన దేశము నుండియు నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశము నిచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడకు యహోవా తన దూతను నీకు ముందుగా పంపును అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు అయితే నీ వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడని ఎడల ఈ ప్రమాణము నుండి విడుదల పొందేదవు కాని నీవు నా కుమారుని అక్కడికి తీసుకుని పోకూడదని అతనితో చెప్పాను ఆ దాసుడు తన యజమానుడకు అబ్రహము తొడ క్రింద చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేసెను అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములకు వస్తువులను తీసుకుని పోయెను అతడు లేచి అరమ్నా హరాయిములోనున్న నాహోరు పట్టణము చేరి సాయంకాలం ముందు స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేలకు ఆ ఊరి బయటనున్న నీలబావి యొద్ద తన ఒంటిలను మోకరింపచేసి ఇట్లనెను నా యజమానుడకు అబ్రహాము దేవుడైన యహోవా నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడకు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము చిత్తగించుము నేను ఈ నీల ఊట యొద్ద నిలుచుచున్నాను ఈ ఊరివారి పిల్లలు నీళ్లు చేతుటకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా నీవు త్రాగుము నీ ఒంటలకు నీళ్లు పెట్టదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉనుగాక అందువలన నీవు నా యజమానుడి మీద అనుగ్రహము చూపితమని తెలుసుకుందున నేను అతడు మాటలాడుట చాలింపక ముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యకు మిల్కా కుమారుడైన వెతు ఏలుకు పుట్టిన రెపక కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను ఆ చిన్నది మిక్కిలి చక్కనిది ఆమె కన్యక ఏ పురుషుడిను ఆమెను కూడలేదు ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి నీ కడవలో నీళ్లు కొంచెం దయచేసి నన్ను త్రాగలిమ్మని అడిగాను అందుకు ఆమె అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకొని అతనికి దాహం ఇచ్చాను మరియు ఆమె అతనికి దాహం ఇచ్చిన తరువాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేది పోయుదునని చెప్పి త్వరగా తన గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరుగెత్తుకుని పోయి అతని ఒంటిలన్నిటికీ నీళ్లు చేది పోసెను ఆ మనుష్యుడు ఆమెను తేరి చూచి తన ప్రమాణమును ఎహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకొనవలేనని పనవలేనని ఒంటెలు త్రాగుట అయిన తరువాత ఆ మనుష్యుడు అరతులము ఎత్తుగల బంగారపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తిలముల ఎత్తుగల రెండు బంగారుపు కడియములను తీసి నీవు ఎవరి కుమార్తెవు దయచేసి నాతో చెప్పుము నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగను అందుగానే నేను నాహోరుకు మిల్కా కరిన కుమారుడకు బెతుయలు కుమార్తెనెను మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలమును ఉన్నవనగా ఆ మనుషుడు తన తల వంచి యహోవాకు మొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యహోవా స్థుతింపబడునుగాక ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు నేను ద్రోవలో నుండగానే యహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించిన నేను అంతటా చిన్నది పరిగెత్తుకుని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపెను రిప్కాకు లాభాననొక సహోదరుడుండెను అప్పుడు లాభాను ఆ బావి దగ్గర వెలుపటనున్న ఆ మనుషుని యొద్దకు పరిగెత్తుకుని పోయెను అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతులనున్న ఆ కడియములను చూచి ఆ మనుషుడు ఎలాగూ నాతో మాటలాడినని తన సహోదరి అయిన రెక్క చెప్పిన మాటలు విని ఆ మనుషుని యొద్దకు వచ్చెను అతడు ఆ బావి యొద్ద ఒంటెల దగ్గర నిలిచి ఉండగా లాభాను ఎహోవా వలన ఆశీర్వదింపబడిన వాడ లోపలికి రమ్ము నీవు బయట నిలువనేలా ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించు ఆ మనుషుడు ఇంటికి వచ్చినప్పుడు లాభాను ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కడుగు కొనుటకు అతనికిని అతనితో కూడనున్న వారికిని నీళ్లు ఇచ్చి అతనికి భోజనము పెట్టించెను గాని అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయననగా లాభాను చెప్పమనెను అంతటా అతడిట్లనెను నేను అబ్రహాము దాసుడను యహోవా నా యజమానిని బహుగా ఆశీర్వదించను గనుక అతడు గొప్పవాడాయెను అతనికి గొర్రెలను కొడ్లను వెండి బంగారములను దాసి జనమును ఒట్టెలను గాడిదలను దయచేసెను నా యజమానుని భార్య అయిన సారా వృద్ధాప్యములో నా యజమానునికి కుమారుని కలిను నా యజమానుడు తనకు కలిగినది యావత్తును అతనికి ఇచ్చి ఉన్నాడు మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశం మందు నివసించుచున్నానో ఆ కణానీయుల పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెళ్లి చేయవద్దు అయితే నా తండ్రి ఇంటికిని నా వంశస్థుల వద్దకును వెళ్ళి నా కుమారునికి పెళ్లి చేయుట ఒక పిల్లను తీసుకుని రావలేనని నా చేత ప్రమాణము చేయించాను అప్పుడు నేను యజమానుడితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు యవని సన్నిధిలో నేను జీవించుచున్నాను ఆ యహోబా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చేదవు నీవు నా వంశస్థుల యొక్కకు వెళ్ళివా ఈ ప్రమాణము విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు వారు ఆమెను ఇయ్యని ఎడలో కూడా ఈ ప్రమాణము విషయంలో నీకు బాధ్యత ఉండదని చెప్పాను నేను నేడు ఆ బావి యొక్కకు వచ్చి అబ్రహామును నా యజమానుని దేవుడైన యహోవా నా ప్రయాణమును నీవు సఫలము చేసిన ఎడల నేను ఈ నీళ్ల బావి నిలిచి ఉండగా నీళ్ళు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను తాగనిమ్మని చెప్పినప్పుడు నీవు త్రాగుము నీ ఒంటిలకు చేది పోయుదునని ఎవరు చెప్పానో ఆమెయే నా యజమానుడి కుమారునికి ఎహోవా నియమించిన పిల్లయ్య యుడును గాకని మనవి చేసుకుంటుంది నేను నా హృదయములో అట్లు అనుకున్నట చాలింపక ముందే రెప్పా భుజము మీద తన కడవను పెట్టుకుని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకొని వచ్చాను అప్పుడు నాకు దాహం ఇమ్మని నేను ఆమెను అడగగా ఆమె త్వరగా తన కడవను దించి త్రాగుము నీ ఒంటెలకును నీళ్లు పెట్టేదనని చెప్పాను గనుక నేను త్రాగితిని ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టాను అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మెల్క నాహోరునకు కలిగిన కుమారుడకు పెతుయేలు కుమార్తెనని చెప్పినప్పుడు నేను ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి యహోవాకు మ్రొక్కి అబ్రహామును నా యజమానుని దేవుడైన యహోవాను స్తోత్రము చేసి తిని ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకొనినట్లు సరి అయిన మార్గమందు నన్ను నడిపించెను కాబట్టి యజమానుని ఎడల మీరు దయను నమ్మకమును కనుపరిచిన ఎడల అది అయినను నాకు తెలియచెప్పుడి లేని ఎడల అది అయినను నాకు తెలియచెప్పుడి అప్పుడు నేనెటు పోవలను అటు పోయేదనగా లాబానును బెతుయేలును ఇది ఇహోవా వలన కలిగిన కార్యము మేమైతే అవునని గాని కాదని గాని చెప్పగలము ఇదిగో రిక్క నీ ఎదుటనున్నది ఆమెను తీసుకొని పొమ్ము ఇహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్య అగునుగాకని ఉత్తరమిచ్చిది అబ్రహాము సేవకుడు వారి మాటలు విని ఇహోవాకు సాష్ట్రాంగ నమస్కారము చేశాను తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రెప్కాకు ఇచ్చెను మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చెను అతడును అతనితో కూడనున్న మనుషులను అన్నపానములు పుచ్చుకొని అక్కడ ఆ రాత్రి అంతయు నుండిది ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమానుని అద్దకు నన్ను పంపించుడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాని పది దినములైనను మా యొక్క ఉన్న నిమ్ము ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చుననిది అప్పుడు అతడు యహోవా నా ప్రయాణమును సఫలము చేశను గనుక నాకు తడవు కానియక నన్ను పంపించుడి నా యజమానుని అద్దకు వెళ్ళదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందమని చెప్పుకొని రెప్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళుదువా అని ఆమె నడిగినప్పుడు వెళ్ళదనను కాబట్టి వారు తమ సహోదరి అయిన రెప్కాను ఆమె దాదిని అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రెప్కాతో మా సహోదరి నీవు వేల నేలకు తల్లి గాక నీ సంతతి వారు తమ పగవారి గవినిని స్వాధీనపరుచుకొందురుగాక అని ఆమెను దీవింపగా రెప్కాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెలు నెక్కి ఆ మనుష్యుని వెంబడి వెళ్ళిరి అట్లు ఆ శావకుడు రెప్కాను తోడుకొని పోయాను ఇస్సాకు బేయేర్ లహాయిరోయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు ఉండెను సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్లి కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెలు వచ్చిచుండెను రెప్ప కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటె మీద నుండి దిగి మా నన్న పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడెవరని దాసుని అడుగగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను కనుక ఆమె ముసుగు వేసుకొనెను అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను ఇస్సాకు తల్లి అయిన శారా కుడారములోనికి ఆమెను తీసుకొని పోయాను అట్లు అతడు రెప్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయను అతడు ఆమెను ప్రేమించెను అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను తండ్రి ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించుగాక యొక్క అధ్యాయాన్ని చదవడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ కలుగును కలుగునుగాక నాతో పాటు ఎవరైతే ఈ యొక్క వాక్యాన్ని చదువుతూ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరికి దేవుని దీవెనలు మెండుగా దయచేసింది కాక నెక్స్ట్ వీడియోలో మనం అందరం కలుసుకునేంత వరకు ఆయన కృప ఇప్పుడునూ ఎల్లప్పుడూ నిత్యము తోడైండి నడిపించి కాక ఆమె ప్రైజ్లో